హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో కిడ్స్లో ఇప్పటి వరకు మనం ఫ్లాట్ బ్యాంగిల్స్ ఒక్కసారి కూడా తెప్పించలేదండి. రౌండ్ అయితే బిఫోర్ ఒకసారి తెప్పించాము, కానీ ఇవైతే ఫ్లాట్ అండి. చాలామంది కస్టమర్స్ ఫ్లాట్ బ్యాంగిల్స్ని తెప్పించమని రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళ కోసమని మేము తెప్పించడానికి ట్రై చేసాం. కాకపోతే మాకు కంప్లీట్ బాక్సెస్ అనేది కస్టమర్కి సేల్ చేయడానికి దొరకలేదండి. ఎందుకంటే మేము తీసుకునేటప్పుడు కూడా సెల్లర్ దగ్గర స్టాక్ లేదు. సో that అందుకని చెప్పి మేము జస్ట్ ఒక్కొక్క దాంట్లో 2 2 బాక్సెస్ మాత్రమే తీసుకున్నాము. సో ఇవి కూడా ఎలా మేము సేల్ చేస్తామంటే ఫుల్ బాక్స్ తీసుకోవటానికి కుదరదండి, పెయిర్స్ లెక్క మాత్రమే ఇవ్వగలుగుతాము. అండ్ డీటెయిల్స్ కంప్లీట్గా చెప్తాను, వీడియో చూసి రండి అని ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ ప్రైజెస్ కూడా ముందే చెప్పేసినా కూడా మళ్ళీ ప్రైస్ ఎంత అండి అని చెప్పి అడుగుతున్నారు. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. మేము వీడియోలో చెప్పినా అదే ప్రైస్ చెప్తాము, పర్సనల్గా చెప్పినా కూడా అదే సేమ్ ప్రైస్ చెప్తామండి. అండ్ 10 సైజ్ వచ్చేసరికి 4.4 సెంటీమీటర్స్ వస్తుంది. 12 సైజ్ వచ్చేసరికి 4.8 సెంటీమీటర్స్ ఇన్సైడ్ సెంటీమీటర్స్ అండి, అవుట్ సైడ్ కాదు, ఇన్సైడ్ సెంటీమీటర్స్ మాత్రమే చెప్తున్నాము. అండ్ మీరు మీ పాప బ్యాంగిల్ ఓల్డ్ బ్యాంగిల్ ఏదైనా ఉంటే సరిపోతున్న బ్యాంగిల్ ఏదైనా చూసుకొని ఆ బ్యాంగిల్ సైజు ఎంత అనేది ఇన్సైడ్ సెంటీమీటర్స్ మాకు చెప్పాలి. మేమైతే మీ పాప 2 ఇయర్స్ 3 ఇయర్స్ అంటే మేమైతే ఏ సైజ్ అనేది మేము కనిపెట్టలేమండి. Because ఎందుకంటే ఒక్కొక్క పిల్లలు లావుగా ఉంటారు, ఒక్కొక్క పిల్లలు సన్నగా ఉంటారు. సో మా అబ్బాయి 6th class, కానీ వాడు చాలా సన్నగా ఉంటాడు. సో వాడు 6th అంటే ఎవరు నమ్మరు. ఇప్పుడు 6th class ఒకవేళ అమ్మాయి అనుకుందాం, అమ్మాయికి గాజులు అంటే కుదరదు కదండి. సో అలా మీరు అర్థం చేసుకోండి. అండ్ ఇదైతే 10 సైజ్ కదా, కానీ నా చేతిలో ఉన్న గ్రీన్ బ్యాంగిల్ అయితే 6 సైజు, అది బార్న్ బేబీస్కి అనమాట. 0.6 సైజ్ అనమాట. అది బార్న్ బేబీస్కి సరిపోతుంది. సో ఇవి నేను లాస్ట్ టైం తెప్పించిన ఈ బ్యాంగిల్స్, రౌండ్ బ్యాంగిల్స్ అనమాట. సో ఇవి కొంచెం కాస్ట్లీవే తెప్పించాను, ఎందుకంటే ప్లెయిన్ కాదు, దానిపైన డిజైన్ ఉంది కదా, అయినా పర్వాలేదని చెప్పి తీసుకున్నాం అనమాట. సో ఇవైతే ఎలా సేల్ చేస్తాము అనేది చెప్తున్నాను చూడండి. జస్ట్ పెయిరు 2 కట్లో 2 పెయిర్స్ అనమాట. 2 పెయిరు అంటే 2 బ్యాంగిల్స్, 2 కట్లో 2 బ్యాంగిల్స్, 4 కట్లో 4 బ్యాంగిల్స్ కావాలి అంటే 40 రూపీస్ పడుతుందండి. ఇలా లేదు ఓన్లీ 2 కట్లో 2 బ్యాంగిల్సే కావాలి అన్నా కూడా ఇస్తాము, 20 రూపీస్. ఒకవేళ ఇలా పెయిరప్ చేసి ఇలా కావాలి మేము ఇలా చేసుకుంటాము అని అంటే మాత్రం 40 రూపీస్ పడుతుందండి. సో ఇందులో మళ్ళీ డిస్కౌంట్ లేదా తగ్గించరా, 120 రూపీస్ బ్యాంగిల్ బాక్సా, ఇంకా అందులో డిస్కౌంట్ లేదా, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినా కూడా మేము డిస్కౌంట్ ఇవ్వాలి అంటే కుదరదండి. ఫ్రీ షిప్పింగ్ అనేది నేను ఇవ్వట్లేదు, జయంతి ఇస్తుంది. సో మా సిస్టర్ దగ్గర మాత్రమే ఆఫర్ ఉంది, నా దగ్గర అయితే ఆఫర్ లేదు.
సో అది అర్థం చేసుకోండి. అన్ని క్వేరీస్ అయిపోయి బిల్లులేసి వారం 10 రోజుల తర్వాత కూడా మళ్ళీ ఇంకా డిస్కౌంట్ లేదా అని అడుగుతున్నారు. సో దానికి నా దగ్గర ఎలాంటి సమాధానం లేదండి. అందరూ ఎలా అయితే సేల్ చేస్తున్నారో మేము కూడా అలాగే సేల్ చేస్తున్నాము, రీజనబుల్గానే ఇస్తున్నాము. సో మమ్మల్ని అర్థం చేసుకోండి. మీకు ప్రైజెస్ చెప్పిన తర్వాత ఇంట్రెస్ట్ ఉంటేనే కంటిన్యూ చేయండి, లేకపోతే అక్కడితో ఆగిపోవాలని చెప్పి దయచేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే క్వేరీస్ క్వేరీస్ అడుగుతున్నారు కానీ ఏది కన్ఫర్మ్ చేయట్లేదు. సో అందుకనే చెప్తున్నాను అనమాట. సో ఇవి 200 బాక్సెస్ తెప్పించిన తర్వాత చూసారా, ఇల్లంతా గందరగోళంగా ఉంది, మామూలు గందరగోళంగా కాదు. సో దానికి తోడు ఇందులో నేను జయంతికి నాకు సపరేట్ చేయాలి. సో జయాకి 100 పీసు, నాకు ఒక 100 పీసు సపరేట్ చేసేసరికి నాకు చాలా కష్టమైంది. సో ఈసారి అయితే 2 2 ఫ్లాట్లో 1 cut, 2 cut, 4 cut, 2 4లో కూడా 1 cut, 2 cut, 4 cut, 2 6లో కూడా 1 కట్, 2 కట్, 4 కట్, ఇలాగా 2 2 సైజ్ నుంచి 2 8 సైజ్ వరకు అన్నీ స్టాక్ తెప్పించామండి. అండ్ 6 కట్స్ అయితే కొంచెం లిమిటెడ్గానే ఉన్నాయి, నేను అవి కూడా తెప్పిస్తాను. అండ్ ఎవరికైనా ఏదైనా కస్టమర్కి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా వీటికి సంబంధించి మా దగ్గర స్టాక్ లేదు, క్యాట్లాగ్లో లేదు అంటే ఒకసారి అడగండి. క్యాట్లాగ్లో లేని ఐటమ్స్ కూడా కొన్ని కొన్ని ఉంటాయి. క్యాట్లాగ్లో అప్లోడ్ చేయడానికి టైం లేక కొన్ని వదిలేస్తామని చెప్పమాట. అంతేగాని క్యాట్లాగ్ ప్రైజెస్ అండి, అందులో మళ్ళీ డిస్కౌంట్లు తగ్గించడాలు ఏమీ అయితే కంపల్సరీ ఉండవు. క్యాట్లాగ్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్ అని మాత్రం అడిగి డ్రాప్ అవ్వద్దు ప్లీజ్. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. చివరి దాకా చూసినందుకు చాలా చాలా.